breaking news, ఎంఈఏలో అవినీతి బహిర్గతం చేసిన ఉద్యోగి, అతనిపైనే ప్రతీకారం, ఉన్నత స్థాయిలో కవరప్. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖలో భారీ అవినీతి, వేధింపుల స్కాండిల్. ఎంఈఏ సీనియర్ ఉద్యోగి రోహన్ మెహతా షాకింగ్ ఆరోపణలతో ముందుకొచ్చారు. అవినీతి, ఉద్యోగ దుర్వినియోగం మరియు ఉన్నత స్థాయిల వరకు వ్యాపించిన కవరప్ గురించి సంచలన విషయాలు బయటపెట్టారు. ఎనిమిది సంవత్సరాలకు పైగా ఎంఈఏలో పనిచేసిన రోహన్ మెహతా భారత రాయబార కార్యాలయంలో పెరుగుతున్న అవినీతి మరియు అధికార దుర్వినియోగం గురించి బహిరంగంగా వెల్లడించారు. ముఖ్యంగా బ్రెజిల్లోని సావోపాలో భారత కాన్సులేట్ జనరల్లో ఉన్న ఉన్నతాధికారుల అత్యాచార పాలన గురించి షాకింగ్ నిజాలను వెల్లడించారు. కాన్సులేట్ జనరల్ మనీషా స్వామి అధికార దుర్వినియోగం చేసి అవినీతి, ఉద్యోగ వేధింపులు మరియు ప్రభుత్వ వనరుల దుర్వినియోగం చేసేది. ఆఫీస్లో కొంతసేపు ఉండి ఉద్యోగులను వేధించి, అరచి, ఓపిక లేకపోయే వాతావరణం సృష్టించి మిగతా రోజు గాయబ్ అవుతుండేది. ఆదర్శ్ మిశ్రా అనే మరో ఉద్యోగి ఏ పని చేయకుండా మహిళా ఉద్యోగులను వేధించేవాడు. ఇదంతా జరుగుతుండగా భారత పౌరుల పన్ను డబ్బుతో వీరికి భారీ జీతాలు ఇస్తున్నారు. వీరి జీతాలు మనీషా స్వామి ఏడు వేల డాలర్లు గాను, అంటే సుమారు ఐదు పాయింట్ ఎనిమిది లక్షల నెలకు, ఆదర్శ్ మిశ్రా ఐదు వేల రెండు వందల డాలర్లు అంటే నాలుగు పాయింట్ మూడు లక్షల నెలకు జీతాలుగా ఉన్నాయి. రోహన్ మెహతా అవినీతిని బయట పెట్టగానే కాన్సులేట్ జనరల్ మనీషా స్వామి అతనిపై తప్పుడు లైంగిక వేధింపు కేసు పెట్టించేందుకు కుట్ర పన్నింది. అతన్ని భయపెట్టాలి లేదా అతన్ని మానసిక ఒత్తిడికి గురి చేసి ఆత్మహత్య చేసుకునే స్థితికి నెట్టాలి అనే విధంగా కుట్ర పన్నింది. కానీ అసలు ట్విస్ట్ ఏంటంటే ఫిర్యాదు చేసిన గాయత్రి గోసైన్ ఒకప్పుడు మెహతాకు అన్నలా చూసుకుంటాడని చెప్పింది. ఎంఈఏ ఆమె ఫిర్యాదును పరిశీలించగానే ఆమె వెనక్కి తగ్గిపోయింది. ఎందుకంటే అది తప్పుడు ఫిర్యాదు అని తెలిసి గిల్టీ ఫీల్ అయిందా, లేక తప్పుడు ఫిర్యాదు చేస్తే తనకే శిక్ష పడుతుందనే భయమా? మెహతా వద్ద ఫేక్ కేసు అని నిరూపించే పత్రాలు ఉన్నాయి. అతను నిజం బయట పెట్టమని ఎంఈఏ అధికారులను సవాలు చేస్తున్నాడు. ఇదే సమయంలో అసలు వేధింపుల ఆరోపణలతో ఉన్న ఆదర్శ్ మిశ్రా మాత్రం దౌత్యపరమైన రక్షణను ఆస్వాదిస్తున్నాడు. రోహన్ మెహతా తనపై జరుగుతున్న దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాడాలని నిర్ణయించుకుని రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఐదున భారత రాయబారి సురేష్ రెడ్డి ఎంఈఏ పరిపాలనా అధిపతి బి వన్లాల్ వమ్నాకు అధికారిక అవినీతి ఫిర్యాదు దాఖలు చేశారు. కానీ దోషులపై చర్య తీసుకోవటం బదులుగా మెహతాను ఎలా తొలగించాలో అనే ప్లాన్ మొదలైంది. కేవలం నాలుగు రోజుల్లోనే అతన్ని భారత్ కు తిరిగి రమ్మని ఆదేశించారు. సమస్యను దాచిపెట్టాలనే కుతంత్రంతో అతనికి ఎల్లో ఫీవర్ వ్యాక్సిన్ లేకుండా ప్రయాణించమన్నారు. ఇది ఆయన ఆరోగ్యానికి పెద్ద ప్రమాదం. అతనికి అనుమతి సర్టిఫికేట్ సంతకం చేసిన అధికారి కూడా మరో బ్రెజిలియన్ మహిళను వేధించిన ఆరోపణలు ఉన్నవాడు. మెహతా తన బాధను బయట పెట్టడానికి పత్రాలు, రికార్డింగ్స్ అన్ని ఫేస్బుక్ లో లీక్ చేశారు. ఇంత భారీ ఆరోపణలు ఎదురైనప్పటికీ ఎంఈఏ పూర్తి మౌనంగానే ఉంది. ప్రతీకారం కోసం మెహతాను తొలగించడమే పనిగా పెట్టుకుంది. భారత ప్రభుత్వ విదేశాంగ కార్యాలయాల్లో అవినీతిని ఇలా హ్యాండిల్ చేస్తున్నారా? ఎంఈఏలోని దోషులను ఎవరు రక్షిస్తున్నారు? ఇది కేవలం ఒక భాగమా లేక ఇంకా పెద్ద స్కామ్ ఉందా అనే ప్రశ్నలకు ప్రజలు జవాబులు కోరుతున్నారు.